Man of masses N T R career ని టర్న్ చేసిన మూవీల్లో నాన్నకు ప్రేమతో ఒకటి. తనని ఫస్ట్ టైం నూట ముప్పై ఐదు కోట్ల క్లబ్లోకి వెళ్లేలా చేసిన మూవీ కూడా ఇదే. కట్ చేస్తే అందుకు పది రెట్లు అంటే పదమూడు వందల యాభై కోట్ల వసూళ్లతో ట్రిపుల్ ఆర్తో భారీ సక్సెస్ వచ్చింది. గ్లోబల్గా గుర్తింపు తర్వాత దేవరతో లెక్కే మారిపోయింది. ఇప్పుడు డ్రాగన్గా వార్ టూతో దాడి చేయబోతున్న తను నాన్నకు ప్రేమతో సీక్వెల్కి రెడీ అవ్వాలి. కానీ త్యాగం చేశాడు. రామ్ చరణ్తో సుకుమార్ ప్లాన్ చేస్తున్న ప్రాజెక్ట్ ఎన్టీఆర్ హిట్ మూవీకి సీక్వెల్ అని తెలుస్తోంది. అలా అని ఎన్టీఆర్ చేయాల్సిన ప్రాజెక్ట్ చరణ్ చేయడం కాదు, తారక్ చేసే పరిస్థితి లేకపోవడం కూడా కారణమని తెలుస్తోంది. అయితే హిట్ మూవీ సీక్వెల్ సేమ్ హీరోతో తీయాలి. కానీ ఇలా సుకుమార్ రాత ఎందుకు మారుస్తున్నాడు? ఇక్కడే పాన్ ఇండియా షేక్ అయ్యే ట్విస్ట్ ఉంది. తాతకు ప్రేమతో స్టైల్లో పూనకాలొచ్చే కథేదో సిద్ధమైనట్లు తెలుస్తోంది. సందీప్ రెడ్డి వంగ టీం పుణ్యమాని లీక్ అయిన ఈ మ్యాటర్ ఏంటో మీరే చూసేయండి.
ట్రిపుల్ ఆర్ దేవర తర్వాత వార్ టూతో అటాక్ చేయబోతున్న ఎన్టీఆర్ డ్రాగన్ గా వచ్చే ఏడాది జూన్లో బాక్సాఫీస్ ని షేక్ చేయబోతున్నాడు. తర్వాత దేవర్ టూతో పాటు Jailer fame Nelson Dilip movie, ఆ వెంటనే సందీప్ రెడ్డి వంగా ప్రాజెక్టు పట్టాలెక్కొచ్చు. ఇలాంటి టైంలో తన హిట్ మూవీ నాన్నకు ప్రేమతో పార్ట్ టూ పట్టాలెక్కేలా ఉందని తెలుస్తోంది. సుకుమార్ నాన్నకు ప్రేమతో సీక్వెల్ తీస్తున్నాడనే విషయం లీక్ అవ్వగానే అది ఎన్టీఆర్తోనే అనుకునే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ సీన్లోకి రామ్ చరణ్ వచ్చాడు. తనతో రంగస్థలం మూవీ తీసిన సుకుమార్ ఇప్పుడు అంతకు మించే ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడని రాజమౌళి చెప్పాడు. ఓపెనింగ్ సీనే అదిరిపోతుందని సుకుమార్తో కలిసి ఇచ్చిన ఇంటర్వ్యూలో జక్కన్నే తేల్చాడు. అంతవరకు బానే ఉంది. కానీ ఇది రంగస్థలం సీక్వెలో లేదంటే అలాంటి మరో కథే అనుకుంటే పూర్తిగా భిన్నమైన రూట్లో చరణ్ని తీసుకువెళ్తున్నాడు సుకుమార్. అది కూడా ఎన్టీఆర్ హిట్ మూవీ నాన్నకు ప్రేమతో పార్ట్ టూ అని తెలుస్తోంది. బేసిక్గా హిట్ మూవీకి సీక్వెల్ అంటే హీరో రిపీట్ కావాలి. కానీ తెలుగులో హిట్ అయిన hit one, hit two, hit త్రీలో సినిమాకో హీరో మారినట్టు నాన్నకు ప్రేమతోకి పార్ట్ టూని చరణ్తో ప్లాన్ చేశాడట సుకుమార్. అదే టైటిల్ కాదు, అలానే అదే స్టోరీ లైను కాదు, కానీ క్యారెక్టర్తో పాటు ఆ పాత్ర లుక్ కూడా సేమ్ అని తెలుస్తుంది. అంటే నాన్నకు ప్రేమతోలో ఎన్టీఆర్ ఎలా ఫ్రెంచ్ గడ్డం, స్టైలిష్ క్రాఫ్ట్తో కనిపించాడో చరణ్ అలానే ఉంటాడట. అంటే మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారంటారు. కానీ అది కేవలం చూడ్డానికి ఒకేలా ఉండే పోలిక. కానీ ఆలోచించే విధానంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటే అందులో మొదటివాడు ఎన్టీఆర్, రెండోవాడు చరణ్. ఇది రామ్ చరణ్తో సుకుమార్ తీస్తున్న సినిమా బేసిక్ కాన్సెప్ట్. ఇది కూడా ఎన్టీఆర్తో Sandeep Reddy Vanga team story discussion చేయటం వల్ల ఈ సంగతి తన టీం బయటికి రివీల్ చేయటం వల్లే లీక్ అయింది. ఏది ఏమైనా తను ఓకే చేసిన కథని చరణ్కు పంపించి పెద్ది కథను త్యాగం చేశాడు ఎన్టీఆర్. ఇప్పుడు తన హిట్ మూవీ నాన్నకు ప్రేమతోలో తన ఫేవరెట్ రోల్ని కూడా చరణ్కి పరోక్షంగా తను త్యాగం చేసినట్టు అవుతుంది.